తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కులగణన ఇంటింటి సర్వే కార్యక్రమం కొనసాగుతుంది. ఈ ప్రక్రియ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతవరకు పూర్తయిందనేది వివరాలు ప్రభుత్వం రోజువారీగా వెల్లడిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా సామాజిక, ఆర్థిక, విద్య, ఉద్యోగ, రాజకీయ, కుల సర్వే అరవై ఐదు పాయింట్ సున్నా రెండు శాతం పూర్తయిందని తెలిపింది. దీని ప్రకారం ఎన్యుమిలేటర్లు డెబ్బై ఐదు లక్షల డెబ్బై ఐదు వేల ఆరు వందల నలభై ఏడు నివాసాల్లో సర్వేను ముగించారు. ఇందులో అత్యధికంగా ములుగు జిల్లాలో తొంభై ఐదు పాయింట్ మూడు శాతం సర్వే పూర్తయి మొదటి స్థానంలో ఉండగా, నల్గొండ జిల్లా ఎనభై తొమ్మిది పాయింట్ ఒకటి శాతం సర్వే పూర్తి చేసుకుని రెండవ స్థానంలో ఉంది. ఇక జనగామ జిల్లా ఎనభై ఆరు శాతం సర్వే పూర్తి చేసుకుని మూడో స్థానంలో నిలవగా, గ్రేటర్ పరిధిలో నలభై నాలుగు పాయింట్ మూడు శాతం మాత్రమే సర్వే పూర్తయి చివరి స్థానంలో ఉంది. కాగా ప్రస్తుతం గవర్నమెంట్ స్కూళ్లలోని టీచర్లను సమగ్ర సర్వే విధులు నిర్వహించడానికి ఎన్యుమిలేటర్లుగా నియమించింది. ఎన్యుమిలేటర్లు ఉదయం పిల్లలకు పాఠశాల బోధన బోధించి మధ్యాహ్నం వేళ ఈ సర్వేలో పాల్గొంటారు. ఈ నెల ఆరు నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఇంటింటి సర్వేను ప్రారంభించగా తొలుత ఇండ్లకు స్టిక్కర్లు అంటించారు. ఆ తర్వాత ఈ నెల తొమ్మిది నుంచి